చాలా ఈజీగా క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి మీరు చూసేద్దామండి. చూసారు కదా, సో క్యారెట్ని అయితే ఇలాగా పీల్ చేసి పెట్టేసుకున్నాను. సో తురిమేసుకొని నీట్గా పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. సో ప్యాన్ అయితే వేడెక్కే లోపు నేను దీనికోసం మసాలా తయారు చేసేసాను. ధనియాలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి అనండి. ప్యాన్ అయితే వేడెక్కింది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆవాలు వేసాను. ఆవాలు చిటపట అన్నాక తెల్లగడ్డలు వేసాను. తెల్లగడ్డలు కూడా వేగాక మనం తురుముకున్న క్యారెట్ అయితే వేసాను అండి. బాగా కలుపుతూ ఉన్నాను. 5 మినిట్స్కి ఒకసారి మూత పెట్టి కలుపుతూ ఉండాలా. సో అడుగంటుకుంటూ ఉంటుంది, ఈజీగా కుక్ అయిపోతుందండి. తినేదానికి కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, 20 మినిట్స్లో అయితే కుక్ అయిపోయింది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేశాను. సో చూసారు కదా, ఇలాగ వెంటనే కలుపుకుంటూ ఉండాలా. సో మనకు కావాల్సింది అయితే ఉడికిపోయేసింది. సో మనం వేయాల్సిన మసాలా అయితే యాడ్ చేసేసాము. సో మసాలా కాకుండా మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. సో చూసారు కదా, నేనైతే వడ్డించేసుకున్నాను. సో మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.